పని పొలం ఏమైందో? ఇలాంటి వాడికి నేను అడ్డు పెట్టానని నా మీద బురద చల్లటానికి రెడీ ఉంటారా మీరు? మీకు భిక్ష ఎవరు పెట్టిండు? మీ అయ్య చనిపోతే ఎవడు పెట్టిండు? మా అత్తగారు వద్దన్నా కానీ మా అత్తగారు తెలియకుండా నేను నా భర్త పెట్టినాం. అదే మా అత్తకి తెలిస్తే ఏనాడు కూడా వీళ్ళ ముఖం కూడా చూడచ్చేది కాదు. అదనేది మీకు కృతజ్ఞత లేదా? ఈనాడు మీకు పదవి వచ్చేసి పదవి ఎవడిచ్చిండు? నీకు దమ్ము ధైర్యం ఉంటే పదవికి రిజైన్ చేయి. గుత్తూరులో ల్యాండ్ కొన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కోసం, అనాథాశ్రమం కోసం చేస్తే ఎవరితోటో కబ్జా అయ్యి దామోదర్ రెడ్డి అంటవాడు, బీజేపీ లీడర్ వాడు, వాడితో కుమ్మక్కై ఇలా ల్యాండ్ తీసుకెళ్లి కేసులో పెడతారు కోర్టులో. ఎందుకంటే ఆ పని చేస్తే మాకు మంచి పేరు వస్తుందని మీకు తెలుసాదే.
జై శ్రీరామ్. నిన్న తొర్రూరు మండలం చర్లపాలెంలో ఝాన్సీ రెడ్డి గారు ఒక పిచ్చి మాటలు నా గురించి మాట్లాడింది. ఝాన్సీ రెడ్డి గారు, మీకు 6 ప్రశ్నలు వేస్తున్నా. ఇంతకుముందు 10 ప్రశ్నలు వేసిన, దానికి నీ దగ్గర సమాధానం లేదు, నాకు తెలుసు ఆ ఇష్యూ. ఇప్పుడు ఒక 6 ప్రశ్నలు మీకు అడుగుతున్నా, దానికి నీ సమాధానం చెప్పే దమ్ము ధైర్యం, నిజంగా నువ్వు దమ్ము ధైర్యం ఉంటే వీటి సమాధానం చెప్పాలి. నెంబర్ 1, నువ్వు అమెరికన్ సిటిజన్ ఇప్పటి వరకు కూడా, నీకు కాంగ్రెస్ పదవి ఎలా ఇచ్చారు? ఎలా వచ్చింది పదవి? కాంగ్రెస్ వాళ్లకు కనీసము సిగ్గని ఉండాలి. పదవి నీకు ఎట్లిస్తారు? ఒక అమెరికన్ సిటిజన్ అయి ఉండి నువ్వు పదవి తీసుకున్నావంటే, వాళ్ళ పదవి ఇచ్చిండ్లంటే ఎవరికి ఇంట్లో సిగ్గు లేదు. ఇంకొకటి, ఝాన్సీ రెడ్డి గారు, మీ పర్సనల్ ఇష్యూ అయినా అడగకూడదు. మీరు మీ భర్తకు విడాకులు ఇచ్చిన తర్వాత ఇచ్చారు, ఇంకా అది క్లియర్ కాలేదు, నాకు తెలుసు ఆ ఇష్యూ. కానీ ఇంకా నువ్వు హనుమాన్లు అనే పేరు ఎలా పెట్టుకుంటున్నావు? ఇక్కడ నీకేం సంబంధము? తొర్రూరుతో నీకున్న సంబంధం ఏంటిదో చెప్పాలి. మూడో ఇష్యూ, ఇంతకుముందు కూడా అడిగాను, లక్కిరెడ్డి బాలిరెడ్డికి నీకు ఉన్న సంబంధం ఏంటిది? చాలా సీరియస్గా అడుగుతున్నా, లక్కిరెడ్డి బాలిరెడ్డికి ఉన్న సంబంధం ఏంటిది? ఇది నా మూడవ ప్రశ్న. నాలుగవ ప్రశ్న, ఫెమా చట్టాలకు విరుద్ధంగా నువ్వు ల్యాండ్స్ కొన్నావా లేదా? ఫెమా చట్టాలకు విరుద్ధంగా నువ్వు ల్యాండ్స్ కొన్నావా లేదా? దాని మీద నిన్ను హైకోర్టులో కేసు వేయడం జరిగిందా? కేసు నడుస్తుంది, ఆ విషయం నీకు తెలుసు.
ఐదవ ఒక ఇష్యూ, నీ పంచాయతీ నీ కుటుంబ సభ్యుల మధ్య, మీ కుటుంబ సభ్యుల మధ్యన మీ గట్టు పంచాయతీ ఉంది. అందులో నా పేరు తీసుకొస్తున్నావు. నాకు అక్కడున్న తిరుపతి రెడ్డికి ఏం సంబంధం? ఫస్ట్ బేసికల్గా మినిస్టర్ ఆ ఇంగిత జ్ఞానం కూడా లేదు నీకు. ఇంకోటి, ఒక వ్యక్తిని తిడుతున్నావంటే, నన్ను తిడుతున్నావంటే నీ వ్యక్తిత్వం ఏంటిది? నీకేం విలువ ఉన్నది? నీకేం వ్యక్తిత్వం ఉంది? వాడు వీడని వాడుతున్నావు, నేను కూడా మాట్లాడగలుగుతాను, అంతకన్నా దరిద్రంగా మాట్లాడగలుగుతాను. కానీ నాకు జ్ఞానం ఉన్నది, నాకు విలువలు ఉన్నాయి. నీకేం విలువలు ఉన్నాయి? నీకేం విలువలు ఉన్నాయి? లక్కిరెడ్డి బాలిరెడ్డి గురించి మాట్లాడినప్పుడే నీకు ఎంత విలువ ఉందనేది తెలుసు ప్రతి ఒక్కరికి. అందుకే అడుగుతున్నా, లక్కిరెడ్డి బాలిరెడ్డికి నీకు ఉన్న సంబంధం ఏంటిది? నీకు పదవి ఎలా వచ్చింది అమెరికన్ సిటిజన్ అయి ఉండి? నీకు నీ భర్తకు విడాకుల ఇష్యూ ఓపెన్గా చెప్పాలి. ఫెమా చట్టానికి వ్యతిరేకంగా నువ్వు గుర్తూరులో ల్యాండ్స్ కొన్నావా లేదా? వీటికి సమాధానం చెప్పు నువ్వు. అవి చెప్పకుండా నా గురించి మాట్లాడుతున్నవే, నేను నీ గురించి మాట్లాడినా, ఇప్పుడు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నా. దీనికి దమ్ముంటే సమాధానం చెప్పు. ఎప్పుడైతే నువ్వు సమాధానం వీటికి చెప్పలేదో అర్థం ఏంటిదంటే నువ్వు పారిపోయిన కిందనే లెక్క. జై హింద్.